శ్రీ మోటమర్రి వెంకట బాబా ప్రసాద్ రెండు నిమిషాలు ఉపన్యసిస్తారు. రండి బాబా గారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకి, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జనసేన నాయకులకి, పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరికి కూడా తెలుసు, అనేక కార్పొరేషన్లు పెట్టాడు.
కానీ అర అర నిమిషం ఉంది.
ఒక్క కార్పొరేషన్ కూడా నిధులు వెచ్చించకుండా వాళ్ళ ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా గతంలో చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ద్వారా అనేక మందికి చిరు వ్యాపారస్తులందరికీ కూడా ఎంతో మందికి మరి వ్యాపారాలు చేసుకోవడానికి లోన్లు ఇచ్చారు. కానీ ఇవాళ ఈ రాక్షస ప్రభుత్వం ఎవరికి చిరు వ్యాపారస్తుల మీద ఉక్కు పాదం పెట్టి మరి ఇవాళ అనేక రకాలుగా ట్యాక్సులు మోపి చిన్న వ్యాపారస్తులు బోర్డులు పెట్టుకున్నా కూడా వాళ్ళకి ట్యాక్సులు వేస్తున్నారంటే ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఎక్కడా ఎప్పుడూ లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో మనం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, మరి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలనని మనం తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వర్ల రామయ్య గారికి, venigandla ramu గారికి, మరి మా కొనకళ్ళ నారాయణరావు గారికి, కొల్లు రవీంద్ర గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హలో హలో కానీ మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత, రా కదలి రా అని జెండాలను ఊపాలని అధ్యక్షుల వారి వేదిక మీద వచ్చినప్పుడు రా కదలి రా అని అన్ని వర్గాల ప్రజల్ని పిలవటం కోసం ఈ రోజున గుడివాడ పట్టణానికి వచ్చేసిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ పాట పెట్ట తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అని అన్ని వర్గాల ప్రజల్ని పిలుస్తూ ఈ అరాచక పరిపాలనకు స్వస్తి పలకటం కోసం, ఈ అరాచక పరిపాలనను రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం కోసం, ఈ అవినీతి పాలకుడైన జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపటం కోసం మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సౌండ్ పెట్ట.
సత్యం నిత్యం సఫలం.
మీరు అడ్డు లేవాలండి. అధ్యక్షులు
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
మీరు అడ్డు లేవాలి. అధ్యక్షుల వారికి అడ్డు లేవాలి. మీరు
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అధ్యక్షుల వారికి అడ్డు లేవాలి. అధ్యక్షులు అధ్యక్షుల వారు వేదిక పైకి వచ్చారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
మీ చేతిలో జెండాలను ఊపండి. మీ చేతిలో జెండాలను ఊపండి.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
అధ్యక్షుల వారికి స్వాగతం పలుకుతున్నది. ఈ దీన్ని కనెక్ట్ చేయండి.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
అధ్యక్షుల వారికి ఈ సభ వేదిక స్వాగతం పలుకుతున్నది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పాట పాట
ఇంటి పెద్ద నీవై.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్ప నీరాజనం ఘటించవలసిందిగా కోరుతున్నాం. పుష్ప నీరాజనం ఘటించవలసి మీరందరూ వెళ్ళి మీ సీట్లో కూర్చోండి సార్. అధ్యక్షుల వారు వెనక మీరందరూ రండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
దయచేసి మీ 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 ఆసనాల్లో ఆశీనులు కావాల్సిన కోరుతున్నాం. మీ మీ
నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో, నిలుపరా నీ రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో.
మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సిన కోరుతున్నాం. దయచేసి
దళపతి పసుపు గడపల చత్రపతి
మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సిన కోరుతున్నాం.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసను సంతకం.
ఆపేయండి అమ్మా, ఇక్కడ వెళ్తారు కదా, మీ సీట్లో కూర్చోండి. మీ మీ సీట్లో కూర్చోండి. దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సిన కోరుతున్నాం.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి, జనపతి పచ్చని బతుకుల ఛత్రపతి మా చంద్రన్న.
మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా గౌరవంగా కోరుతున్నాం. దయచేసి కూర్చోవాలి, మా కార్యక్రమం ప్రారంభించుకుందాం. దయచేసి కూర్చోవాలండి, కూర్చోవాలండి ప్లీజ్. దయచేసి అందరు కూర్చోవాలి. అధ్యక్షుల వారు జెండా ఊపినప్పుడు మీ చేతుల్లో జెండాలు కూడా ఊపండి. మీ చేతుల్లో జెండాలు కూడా ఊప-. పాట కొట్ట, పాట కొట్టు, సౌండ్ కొట్టు, సౌండ్ కొట్టమ్మా,
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ బీసీ.
ఇంకా సౌండ్ కొట్టు, సౌండ్ కొట్టు. అధ్యక్షుల వారితో మీరు కూడా జెండా ఊపాలండి.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం.
జెండా జెండా ఊపాలండి అందరూ. మీ చేతుల్లో జెండాలు ఊపాలి.
ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం పరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం.
అధ్యక్షుల వారితో పాటు జెండా ఊపాలి. అక్కడ గ్రీన్ టవల్ ఆపండి, గ్రీన్ టవల్ ఆపండి.
బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధన.
దయచేసి మీ మీ ఆశలు కూర్చోమ్మా, కూర్చోండి అమ్మా.